Karthika పౌర్ణమి సందర్భంగా శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఉదయం సుప్రభాత సేవ, గంగా పూజ, పంచామృతాభిషేకం, వెండి చీర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇరవై ఒక్క దంపతుల చేతుల మీదుగా శ్రీరమా సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. సాయంకాలం లలితా సహస్రనామావళి, కుంకుమార్చన, పల్లకీ సేవ, కోటి వత్తులతో కార్తీక దీపం, వెన్నెల భోజన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా నాలుగు వందల మందికి అన్నప్రసాదాలు ఏర్పాటు చేశారు. రవితేజ, పవన్, నితిన్, అర్జున్, ఆర్యవైశ్య సంఘం, మహిళా సంఘం, యువజన సంఘం వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు.
Mitra Mitra partner అడుగు. మిత్ర పార్ట్నర్.
దిగ్విజయంగా ద్వితీయ సంవత్సరం పూర్తి చేసుకుని ఎప్పటికప్పుడు వార్తా విశేషాలతో, సరికొత్త కథనాలతో సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న Mitra Telugu TV తరపున ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు శుభాభివందనాలు. Political ads, interviews, business ads, study guidance మరియు పర్సనల్ యాడ్స్ కోసం మిత్రా తెలుగు టీవీని సంప్రదించండి. పొలిటికల్ అయినా, ప్రొఫెషనల్ అయినా, బిజినెస్ అయినా, పర్సనల్ అయినా, ఇలా ఏ ప్రకటన అయినా కావచ్చు. మీ వ్యాపారాభివృద్ధిని మరింతగా విస్తరించేందుకు Mitra Telugu TV ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. మీరు సంప్రదించాల్సిన మా phone numbers nine double one zero three two four five eight six, six three zero two nine four five eight five zero.